హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నాకు తెలిసి అందరూ డల్గా ఉంటూ ఉంటారు. ఎందుకంటే హాలిడేస్ అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, కాబట్టి ఇల్లంతా సందడే తగ్గి ఉంటుంది కదా. అందుకే మన సీరియల్తో మళ్ళీ సందడిగా కాసేపు టైంపాస్ చేసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ వన్ వన్ వన్కి వెళ్ళిపోదామా? అక్కడున్న వాళ్ళందరికీ చేతులు రెండు ఎత్తి దండం పెడుతూ క్షమాపణలు చెప్పి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు మిస్టర్ రాయ్. డాడ్ ఆగండి అంటూ వెనకే వెళ్ళింది సాగరిక. చాలు సాగరిక, మళ్ళీ నన్ను అలా పిలవద్దు అని ఇప్పటికే ఒకసారి చెప్పాను. మళ్ళీ అలానే పిలిస్తే మాత్రం నోటితో కాదు, ఈసారి చేత్తో సమాధానం చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నారు మిస్టర్ రాయ్. నన్ను నన్ను మీరు కొడతారా డాడ్? నిజంగానే మీరు నన్ను కొట్టాలి అనుకుంటున్నారా? అయితే ఎందుకు ఆలోచిస్తారు డాడ్, కొట్టండి. మీ కూతుర్ని పనిష్ చేసే హక్కు, తిట్టే హక్కు మీకు ఉంది కాబట్టి కొట్టండి డాడ్ అంటూ అతని చేతులు బలవంతంగా తీసుకుని తన బుగ్గలపై కొట్టించుకుంది సాగరిక. వెంటనే తన చేతులను వెనక్కు తీసుకుని, ఇలా కొడితే నువ్వు మారతావు అనే గ్యారంటీ గాని ఉండి ఉంటే ఖచ్చితంగా నిన్ను అడగకుండానే కొట్టి ఉండేవాడిని. కానీ నీలో మార్పు ఎంత కష్టమో నాకు అర్థమైంది సాగరిక. అటువంటప్పుడు నిన్ను నా కూతురిగా ఊహించుకుంటూ కొట్టి తిట్టి దారిలో పెట్టాలి అనుకున్న కన్నా నా కూతురే నాకు లేకుండా ఉంది అని సంతోషంగా ఉండడం బెస్ట్ కదా. నా ఆస్తులకి అంతస్తులకి వారసురాలిగా నిన్ను ప్రకటించుకుపోవడం సరైన శిక్ష అన్నారు మిస్టర్ రాయ్. ఒక్కసారిగా షాక్ తిన్నట్లయింది సాగరికకు. ఆశ్చర్యంలో నోట మాట రాలేదు. నమ్మశక్యంగా లేదు కదా Sagarika, but I'm telling the truth. మొత్తం ఆస్తి మదర్ తెరిసా ట్రస్ట్కి విరాళంగా ఇచ్చేయాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా కారు, నీ విలాసానికి డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టావు. అందుకే మనుషులు, మమతలు వాటి వాల్యూ నీకు తెలియలేదు, ఆకలి విలువ కూడా తెలియలేదు. అది తెలిస్తే ఆటోమేటిక్గా నీలో మార్పు దానంతట అదే వస్తుంది అన్నారు మిస్టర్ రాయ్. ఆస్తి అంతస్తు మాత్రమే కొలమానంగా చూస్తూ డబ్బు వెదజల్లి ఎటువంటి పనైనా చేయించుకోవచ్చు అనే గర్వంతో మిడిసిపడేది సాగరిక. అటువంటిది ఈరోజు ఆస్తి మొత్తం అనాథ శరణాలయంకి రాసిస్తాను అంటున్న తన తండ్రి మాటలకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు ఆమెకు. డాడ్ ప్లీజ్, ఆ పని మాత్రం చేయకండి. డబ్బు లేకుండా నేను ఒక్క క్షణం కూడా నన్ను ఊహించుకోలేను. మనిషి కన్నా, మాట కన్నా, మానవత్వం కన్నా డబ్బుకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తావు కదా సాగరిక, అందుకే, కేవలం అందుకే నీకు ఇదే శిక్ష అంటూ కఠినంగా మాట్లాడారు mister Roy. Please dad, try to understand me. ఇకపై నేను మళ్ళీ ఎటువంటి చెడు పనులు చేయను.
ఇంకొక్క అవకాశం ఇచ్చి చూడండి. నిజంగా నిజంగా చెప్తున్నాను, నేను మారిపోతాను. అంతేకాని తొందరపాటులో ఆలోచించి ఇటువంటి హార్డ్ డెసిషన్స్కి మాత్రం తీసుకోవద్దు డాడ్. అసలే ఒక్కగానొక్క కూతుర్ని, నన్ను కాదని ట్రస్ట్కి ఆస్తి మొత్తం రాయడం వల్ల లాభం ఏంటి? దానివల్ల ఎవరు సుఖపడతారు చెప్పండి? మీ కన్న కూతురు కష్టపడుతూ ఉంటే మీరు చూస్తూ ఉండగలరా డాడ్? అంది సాగరిక జాలిగా మొహం పెట్టుకుని. కన్ఫామ్గా చూస్తూ ఉండగలను, ఖచ్చితంగా చూస్తూ ఉండగలను సాగరిక. నా కన్న కూతురు నా కళ్ళ ముందే వేరొకరి జీవితం నాశనం చేస్తూ సంతోషాన్ని పొందాలనుకుంటోంది అనే మాట కన్నా నా కూతురు ఇక తన కనీస అవసరాలకు కష్టపడి సంపాదిస్తోంది అని చెప్పుకోవటమే నాకు గర్వంగా ఉంటుంది. కాబట్టి ఇంకేమీ మాట్లాడడానికి లేదు. నేను వెళ్తున్నాను. రేపే ఆస్తి మొత్తం మదర్ తెరిసా ట్రస్ట్కి వెళ్ళిపోతుంది అంటూ నిర్మోహమాటంగా నిక్కచ్చిగా చెప్పేశారు మిస్టర్ రాయ్. వెళ్ళిపోతున్న మిస్టర్ రాయ్కి అడ్డుగా నిలబడి రెండు చేతులు చాపి, ఓకే ఓకే నేను మారుతాను అని అంటే మీరు నమ్మటం లేదు కదా డాడ్. సరే అయితే ఇంకొక అవకాశం ఇవ్వండి అంటే ఇవ్వను అంటున్నారు కదా, మీరే చెప్పండి. అయితే ఇప్పుడు నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలి? నేను మారాను అని మీకు ఎలా నిరూపించుకోవాలి? ఖచ్చితంగా నేనైతే మారుతాను డాడ్. నాకు చెందాల్సిన ఆస్తిని నేను సొంతం చేసుకుంటాను అంది సాగరిక చాలా కాన్ఫిడెంట్గా. తను అంత త్వరగా మారదు అని తెలిసినప్పటికీ కన్న తండ్రిగా తనలో మార్పు రావాలి అని కోరుకున్నాడు మిస్టర్ రాయ్ మనస్ఫూర్తిగా. అందుకే మనసు చంపుకొని మరొక అవకాశం ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. ప్లీజ్ డాడ్, ఇంతలా బ్రతిమలాడుతున్నా కదా, అసలు అసలు ఈ సాగరిక ఏ రోజైనా ఒకరి దగ్గర చేతులు చాపడం కానీ బ్రతిమలాడడం కానీ ఇలా బాధపడడం కానీ మీరు ఎప్పుడైనా చూసారా? లేదు కదా. కానీ ఈరోజు బ్రతిమలాడుతున్నా డాడ్ అంటే అంటే నాలో మార్పు వచ్చినట్లే కదా, ఇంకా నన్ను నమ్మరెందుకు అంది సాగరిక కాస్త అసహనంగా. సరే సాగరిక, నీలో మార్పు వచ్చిందని నేను నమ్మాలి అంతే కదా? ఎస్ డాడ్, అంతే అంది సాగరిక తన తండ్రి మనసు మారినందుకు సంతోషపడుతూ. అయితే నేను చెప్పినట్లుగా చేస్తావా? చేసి నీలో వచ్చిన మార్పుని నిజాయితీగా చూపించగలుగుతావా అన్నారు మిస్టర్ రాయ్. అలా అయితే ఖచ్చితంగా నేను ఈ ఆస్తిని ఎవ్వరికీ రాసివ్వను, నీకు మాత్రమే చెల్లేలా నీ సొంతం చేస్తాను అన్న మిస్టర్ రాయ్ మాటలకు సంతోషంగా, చెప్పండి డాడ్, మీరు ఏం చెప్పినా చేయటానికి నేను సిద్ధమే అంటూ చాలా ఆతృతగా అడిగింది సాగరిక. ఈ రోజు నుండి సరిగ్గా సంవత్సరం వరకు నువ్వు నా కూతురిగా కాకుండా ఒక మామూలు దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయిలా ఉండాలి. నీకు తెలియని సరికొత్త ప్రపంచాన్ని చూడాలి. కరెంటు కష్టాలు, room rent, water problem, city bus standing, share auto ప్రయాణం, ఫ్రెండ్స్తో ఫుడ్ షేర్ చేసుకోవడం లాంటి ఎన్నో ఎన్నో పనులు నీకు అర్థం కావాలి.
What do you mean dad? అంటే ఇప్పుడు అదేదో సినిమాలో చెప్పినట్టు నేను ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోయి పేరు ఊరు చెప్పుకోకుండా ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు ఆకలేస్తే నీళ్లు తాగుతూ, బాధ వస్తే కన్నీళ్లు మింగుతూ గడిపేయాలా అంది సాగరిక. అవసరం లేదు సాగరిక, నువ్వు ఎక్కడికో దూరంగా పరిగెత్తవలసిన అవసరమైతే లేదు. ఇక్కడే ఈ ఊర్లోనే నా ఆఫీసులోనే నువ్వు తక్కువ చేసి చూసిన ఆ ఎంప్లాయీస్లో ఒక ఎంప్లాయీగా ఉండగలగాలి, సర్వైవ్ అవ్వగలగాలి. అప్పుడే అప్పుడే మళ్ళీ నువ్వు నా ఆస్తిని అనుభవించగలిగిన హక్కు తెచ్చుకున్నట్టు అంటూ చెప్పారు మిస్టర్ రాయ్. ఎంత వాదించినా తన తండ్రి ఒప్పుకోకపోవడంతో సాగరికనే తప్పనిసరి పరిస్థితుల్లో తలదించుకుని తన తండ్రి చెప్పిన షరతులకి ఒప్పుకుంది. ఆ రోజు నుండే ఎప్పటి సాగరికలా కాకుండా మామూలు జీవితం మొదలుపెట్టమని నిర్మోహమాటంగా నిస్సంకోచంగా తన చేతిలో ఉన్న పౌచ్, కార్ కీస్ తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయారు మిస్టర్ రాయ్. చేతిలో చిల్లి గవ్వ లేదు, కార్ లేదు. పైన సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. ఎప్పుడూ ఎండవేడి కూడా తాకని తన శరీరం రెండు నిమిషాల్లోనే ఎర్రగా కందిపోయింది. ట్రెండ్ పేరుతో వేలకు వేలు ఖర్చు పెట్టి గొప్పగా డిజైన్ చేయించుకున్న ఆ డిజైనర్ డ్రెస్ ఎండవేడికి తన చర్మం కమిలిపోయేలా చేస్తోంది. స్టైల్గా నాలుగడుగులు వేయడం తప్ప ఎక్కువ నడవడం తెలియని తన కాళ్ళు హై హీల్స్లో అందమే కాదు అసౌకర్యం కూడా ఉంటుంది అని ఆ రోజే తెలిసొచ్చేలా చేస్తున్నాయి. తన హెయిర్ స్టైల్తో వస్తున్న విసుగు, పడుతున్న చెమటలు, తను అలా నడుచుకుంటూ వెళ్తే తనని ఇబ్బందికరంగా చూస్తున్న కొందరు అబ్బాయిలు, నవ్వుకుంటున్న మరికొందరు, అన్నీ కలిపి ప్రత్యక్ష నరకంగా మారాయి ఆమెకు. ఇక సాగరిక గర్వం పోయి కష్టం సుఖం తెలుసుకునే రోజులు మొదలయ్యాయి అనుకున్నారు మిస్టర్ రాయ్ దూరంగా ఆమెను గమనిస్తూ. కన్న ప్రేమ కన్నీరు పెట్టించింది, కానీ కొంచెం కూడా మనసు మార్చుకుని ఆమెకు సహాయం చేయదలుచుకోలేదు అతను. అందుకు కారణం కూడా లేకపోలేదు. ఒక కన్న తండ్రిగా తన కన్న కూతుర్లో అసలైన వ్యక్తిత్వం బయటపడాల్సిన సమయం మొదలైంది అని అతనికి తెలుసు. అందుకే మౌనంగా ఉండిపోయారు. సాగరిక వెళ్ళిపోయిన తరువాత స్వరూప్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ మొదటిసారి తన మనసు వరుణ్తో మాట్లాడి వెళ్ళమని కోరుకుంటోంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. రాజేశ్వరి, సంపత్ బద్ధ శత్రువులైనప్పటికీ ఒకరంటే ఒకరికి తెలియకుండానే వరుణ్, స్వరూప్ ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. చాలా రోజులు వీళ్ళ స్నేహం బాగానే కొనసాగింది. కానీ సడన్గా స్వరూప్లో వచ్చిన మార్పు వరుణ్ణి దూరం చేసింది. అందుకే ఒక్కసారిగా ఆగి వెనక్కు తిరిగి చూశాడు స్వరూప్. అప్పటికే వరుణ్ స్వరూప్తో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు. కానీ ధైర్యం చాలక మౌనంగా ఊరుకున్నాడు. అది గమనించిన స్వరూప్, ఏరా నాతో మాట్లాడాలని, నన్ను ప్రశ్నించాలని నీకు అనిపించడం లేదా అన్నాడు. స్వరూప్ మాటలకు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు వరుణ్. తను చూస్తున్నది వింటున్నది నిజమో కాదో కూడా అర్థం కావటం లేదు. కాస్త ముందుకు వచ్చాడు స్వరూప్.
నా పైన నీకు ఎన్నోసార్లు కోపం వచ్చి ఉంటుంది, కానీ ఎందుకు ఎప్పుడూ బయట పెట్టలేదు? ఎందుకు నోరు తెరిచి నేను అడగకపోయినా నా ప్రతి అవసరంలో కనిపించని తోడుగా నిలబడ్డావు? ఎందుకు అనుక్షణం నేను శత్రువులా చూస్తున్నా నన్ను స్నేహితులానే అనుకుంటూ నా గురించి ఆలోచించావు అంటూ అడిగాడు స్వరూప్ బాధగా. ఎప్పుడూ కారణం లేకపోయినా తనని ఒక శత్రువులా చూసే స్వరూప్ మొదటిసారి ఇంత పాజిటివ్గా మాట్లాడడం, ఇలా ప్రశ్నించడం ఎన్నో ఆలోచనలు కలిగిస్తున్నాయి వరుణ్కి. మనసులో మొదటిసారి తనకు పరిచయమైన స్వరూప్ని చూస్తున్నట్టు, తనతో స్నేహంగా ఉన్న స్వరూప్తో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది వరుణ్కి. స్వరూప్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పటం కాదు, స్వరూప్లో వచ్చిన మార్పుని శాశ్వతం చేయాలి అనుకున్నాడు వరుణ్. అందుకే ప్రశ్నార్థకంగా మొహం పెట్టుకుని చూస్తున్న స్వరూప్ని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు వరుణ్. వెంటనే స్వరూప్ వరుణ్ణి రెండు చేతులతో ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. వాళ్ళిద్దరి కలయికను భూమి ఆకాశం ఏకమైందా అన్నట్లు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు అక్కడున్న వారంతా. వరుణ్ సంతోషంగా స్వరూప్ని పట్టుకున్నాడు. కానీ తన మనసులో ఎన్నో ఆలోచనలు. ఇప్పటి వరకు తనకు మాత్రమే తెలిసిన విషయాలన్నీ స్వరూప్కి ఎలా తెలుస్తాయి? ఇంతలో నవ్వుతూ కనిపించింది స్వీటీ. తనను చూస్తూనే వరుణ్కి విషయమంతా అర్థమైపోయింది. కాసేపటి తరువాత స్వరూప్ వర్షిణి వైపు తిరిగాడు. I'm really sorry Varshini, నిన్ను చాలా విషయాల్లో ఇబ్బంది పెట్టాను. నా సొంత ఆలోచన గురించి నిన్ను చాలా బాధ పెట్టాను. ఇంత చేసినా కూడా నువ్వు నా జీవితం బాగుండాలి అని ఆలోచించావు. నీకు అవసరం లేకపోయినా సాగరిక గురించి నాకు మామ్కి అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేశావు. నీ లైఫ్ స్పాయిల్ చేద్దామని చూస్తున్న వాళ్ళకి సహాయం చేసే అంత గొప్ప మనసు నీకు ఉంది. అందుకే నీ ప్రేమ కూడా నిజమైంది వర్షిణి. వరుణ్ చాలా మంచివాడు, ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలైనా ఇచ్చేవాడు. అటువంటిది భార్యగా వచ్చిన నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు. ఇకపై నా నుండి మీ ఇద్దరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, సంతోషంగా ఉండండి. అంతేకాదు, మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఈ స్వరూప్ ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు అంటూ చెప్తున్నాడు స్వరూప్. ఇంత జరుగుతున్నా ఇంకా స్వరూప్ మాటలు కలో నిజమో అర్థం కావటం లేదు వర్షిణికి. అందుకే నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసుకుని తననే చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోయింది వర్షిణి. రాజేశ్వరి కూడా వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. హమ్మయ్యా, మొత్తానికి ఇన్ని రోజులకి ఫ్రేమ్ మొత్తం సంతోషంతో నిండిపోయింది కదా. అయితే శుభం కార్డు పడినట్టే కదా, సంతోషంగా అందరూ ఉన్నట్టే కదా అంటూ నవ్వింది స్వీటీ. స్వీటీ అలా అనగానే ఒక్కసారిగా నవ్వారు అందరూ. వర్షిణి మాత్రం స్వీటీకి మాటలతోనే సమాధానమిచ్చింది.
అందరూ అంటే శుభం కార్డు పడాలంటే అప్పుడే ఎక్కడ కుదురుతుంది స్వీటీ? అందరం అయితే హ్యాపీగా ఉన్నాం. పాపం స్వరూప్ ఒంటరిగా మిగిలితే హ్యాపీగా ఎలా ఉంటుంది చెప్పు? జంటగా మారితే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కదా అంటూ కావాలనే వరుణ్ వైపు చూసి కన్ను కొట్టి సైగ చేసింది వర్షిణి. అవునవును, నాకు కూడా అదే అనిపిస్తోంది. ఎలాగో రమ్య రాజీవ్తో కలిసి కొత్త జీవితం ప్రారంభించబోతోంది. ఇక నేను వర్షిణి ఎప్పుడో ఒకటైపోయాం. అలానే స్వరూప్ కూడా ఎవరినైనా పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా అన్నాడు వరుణ్ వర్షిణితో కలిసి వంత పాడుతున్నట్టుగా. బాగుంటుంది వరుణ్, చాలా బాగుంటుంది. మీ ఆలోచన కూడా చాలా బాగుంది. కానీ ఇప్పటికిప్పుడు స్వరూప్కి సంబంధం అంటే ఎక్కడి నుండి తెస్తాము? నెమ్మదిగా చూస్తాను. నా కొడుకుని అర్థం చేసుకుని నా కొడుకుని ప్రేమించే ఒక చక్కటి అమ్మాయిని చూసి గ్రాండ్గా స్వరూప్కి పెళ్లి చేస్తాను అంది రాజేశ్వరి మురిపంగా స్వరూప్ వైపు చూసి. తల్లి ప్రేమ బిడ్డను ఎంత సంతృప్తిగా చూస్తుందో రాజేశ్వరిని చూస్తేనే అర్థమవుతుంది అన్నట్లు ఆప్యాయంగా స్వరూప్ చేయి పట్టుకుని తన వైపు చూసి నవ్వింది రాజేశ్వరి. తను తొమ్మిది నెలలు గర్భంలో మోసి కన్న బిడ్డను మొదటి రోజు ఎంత ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుందో, ఆ బిడ్డ పెరిగి పెద్దవాడై ఇంతలా ఎదిగినా కూడా ఇంకా అంతే ఆప్యాయంగా చూస్తుంది రాజేశ్వరి స్వరూప్ని. అంతేకాదు, స్వరూప్ కూడా కాస్త దుందుడుకు స్వభావం కలవాడే కానీ రాజేశ్వరి అంటే ప్రాణం ఇస్తాడు. రాజేశ్వరి మాటలకు వరుణ్ మధ్యలోనే కల్పించుకుని, అయ్యో ఆంటీ అలా అంటారేంటి? సంబంధం అనేది ప్రత్యేకించే చూడాలా? మన చుట్టూ ఉన్నవాళ్ళు, మనతో ఉన్నవాళ్ళు, మన గురించి ఆలోచించేవాళ్ళు, మనం వద్దు అన్నా మన మంచినే కోరుకునేవాళ్ళు ఎవరైనా వాళ్లతో సంబంధం కలుపుకోవచ్చు కదా అంటూ స్వీటీ వైపు చూపిస్తూ చెప్పాడు వరుణ్. మొదట వరుణ్ మాటలు అర్థం కాకపోయినప్పటికీ పదే పదే స్వీటీ వైపు స్వరూప్ వైపు వరుణ్ చూపులు తిప్పుతూ మాట్లాడడంతో నెమ్మదిగా విషయం అర్థమైంది ఆమెకు. వెంటనే రాజేశ్వరి నవ్వుతూ స్వీటీ దగ్గరకు వెళ్ళి, నా కొడుకు మనసులో ఉన్న అపార్థాలన్నీ తొలగించి నిజానిజాలు తనకు తెలిసేలా చేసి వరుణ్పై తనకున్న చెడు అభిప్రాయాన్ని దూరం చేశావు స్వీటీ. నాకు నిన్ను చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది స్వీటీ. నిజానికి నువ్వు స్వరూప్కి మంచి జరగాలి అని ఇంత బాగా ఆలోచించావు కాబట్టి నీలాంటి ఒక అమ్మాయి స్వరూప్ జీవితంలో ఎంటర్ అయితే తనని అర్థం చేసుకుని సన్మార్గంలో నడిపించే ఒక అమ్మాయి తోడుగా దొరికితే తన జీవితం ఎంతో సంతోషంగా మారుతుంది కదూ అంటూ ఆనందంగా నవ్వుతూ అడిగింది రాజేశ్వరి. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారి రాజేశ్వరి మనసు నిర్మలంగా ఉంది. తన చూపు, మాట అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. కానీ సడన్గా రాజేశ్వరి అలా అడిగేసరికి ఏదో తెలియని అలజడి కలిగింది స్వీటీ మనసులో. అందుకే స్వీటీ స్వరూప్కి సరైన జోడి అని వర్షిణి కూడా అనుకుంది. అందుకే రాజేశ్వరి వైపు చూసి, అదేంటి ఆంటీ స్వీటీ లాంటి అమ్మాయి అంటున్నారు? ఒకవేళ స్వరూప్కి జోడీగా స్వీటీనే వస్తే కాదంటారా అంటూ కనుబొమ్మలు పైకి లేపి చిరునవ్వుతో అడిగింది వర్షిణి. అదృష్టమే అమ్మాయిగా మా ఇంట్లో అడుగు పెడతానంటే ఎందుకు కాదంటాను వర్షిణి, ఖచ్చితంగా సంతోషంగా ఒప్పుకుని ఇంట్లోకి స్వాగతిస్తాను, మంగళహారతులు పట్టి మొత్తం బాధ్యతలన్నీ అప్పచెప్తాను అంటూ స్వీటీ వైపు ఆశగా చూస్తూ చెప్పింది రాజేశ్వరి. మీరు ఇంత సంతోషంగా అడుగుతూ ఉంటే కాదు అంటున్నందుకు నన్ను క్షమించండి ఆంటీ, నాకు పెళ్లి మీద అంత మంచి అభిప్రాయం లేదు. అలా అని స్వరూప్ చెడ్డవాడు అనను, కేవలం తన నెగిటివ్ థాట్స్ నాకు నచ్చేవి కాదు. అంతకు మించి స్వరూప్లో చెప్పుకోదగ్గ చెడు విషయాలేమీ లేవు. తను చాలా కూల్ అండ్ కామ్ పర్సన్. ఎవరినైనా నమ్మితే ప్రాణమిస్తాడు, ద్వేషిస్తే మాత్రం దగ్గర కూడా రానీయడు అంటూ చెప్పింది స్వీటీ. అర్థమైంది స్వీటీ, త్వరలోనే మంచి ముహూర్తం చూసుకుని నేను మీ అంకుల్ కలిసి స్వరూప్తో నీకు సంబంధం మాట్లాడేందుకు ఇంటికి వస్తాం. మీ అమ్మా నాన్నలను ఒప్పించిన తరువాతే మీ పెళ్ళి పీటలెక్కేలా చూద్దాం, ఓకేనా అంటూ చిన్నగా సిగ్గుపడుతున్న స్వీటీ గడ్డం పట్టుకుని పైకెత్తి వాలిపోతున్న తను కనురెప్పల్ని చూసి నవ్వింది రాజేశ్వరి. అమ్మయ్య, ఇప్పుడు కథకి శుభం కార్డు పడినట్టే అంటూ నవ్వింది వర్షిణి. ఓయమ్మో, ఇదేంటి, ఎవరికి వారు సెట్ అయిపోయి శుభం కార్డు వేసేస్తే నా ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్ళి, వాటి సంగతేంటి అంటూ కోపంగా బాణంలా దూసుకు వచ్చింది రమ్య ఆవేశంగా వెనక నుండి ముందుకి. అరే, ఈ విషయమే మర్చిపోయామే, రమ్య రాజీవ్ల పెళ్లి ధూమ్ ధామ్గా జరగాలి కదా అంది వర్షిణి. అంతేకాదు, నా పెళ్లిలో కన్యాదానం చేసేందుకు అమ్మా నాన్న ఉంటే బో బాగుంటుంది అనిపిస్తోంది. బట్ అది కుదరని పని కదా, అందుకే మీ ఇద్దరే మా పెళ్ళికి పెద్దలుగా ఉంటారా అంటూ కాస్త బాధపడింది రమ్య. అంతే కదా రమ్య, ఎంతమందిలో మార్పు రాగాలేనిది మీ నాన్నగారిలో మార్పు తేలేమా? ప్రయత్నించి చూద్దాం, పెళ్ళికి ఇంకా సమయం ఉంది కదా, నువ్వు కంగారు పడకు. అవకాశం ఉన్నంత వరకు నీ కోరిక నెరవేరేలా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం, లేని పక్షంలో ఎలాగో పెళ్ళైతే ఆగదు కదా అంటూ నవ్వింది వర్షిణి. ఏమో వర్షిణి, నాకైతే నాన్నలో మార్పు వస్తుంది అనే ఆశే లేదు. కానీ ఒక ఆడపిల్లగా నా పెళ్లిలో అప్పగింతల సమయంలో అమ్మా నాన్న కలిసి ఉండాలి అని పట్టుపట్టలేను కదా. ఇక దేవుడు ఎలా అవకాశం ఇస్తే అలానే జరుగుతుంది అంది రమ్య. వరుణ్, విన్నావు కదా, ఇక మన నెక్స్ట్ టాస్క్ చక్రధర్ బాబాయే. మనకు ఇంతగా హెల్ప్ చేసిన రమ్య కోరిక తీర్చడం మన బాధ్యత కదా. కాబట్టి రమ్య ఆనందంగా నవ్వుతూ అత్తవారింటికి వెళ్ళాలి, ఏమంటావ్ అంటూ కనుబొమ్మలు ఎగరేసింది వర్షిణి. ఏమంటాను, నువ్వేం చెప్తే అదే అంటాను అన్నాడు వరుణ్.
కాసేపు అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుని ఎక్కడ వారు అక్కడికి వెళ్ళిపోయారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఇదేంటి అయిపోయింది అనకుండా ఇంకా ఉంది అంటున్నారు అంటున్న అనుకుంటున్నారు కదా. స్టోరీ అయిపోయి శుభం కార్డు పడేటప్పుడు ఏంటి మెలిక అని తిట్టుకోకండి. కొంతమంది చక్రికి కూడా తగిన గుణపాఠం నేర్పించాలి అంటున్నారు. అందుకే తనలో మార్పు గురించి ఇంకొక ఎపిసోడ్ పెరిగింది. నవ్వుతూ వినేయండి. నెక్స్ట్ ఎపిసోడ్తో ఇంకా స్టోరీ పూర్తి శుభం కార్డు పడ్డట్లే. కొత్త సిరీస్ మధుకావ్యం వస్తోంది. ఇకపై అది రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందు ఉంటుంది. కాబట్టి మిస్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Until then keep smiling. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.